అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గతంలో కానీ ఇప్పుడు కొత్తగా కానీ జగనన్న ఇంటి పట్టా ఇంటి స్థలాన్ని తీసుకున్నారో వారందరికీ కూడా పెద్ద శుభార్త అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇంటి స్థలం తీసుకున్నారో వారందరికీ కూడా సర్వ హక్కులు ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆ ఇంటి స్థలాన్ని రిజిస్ట్రేషన్ అయితే చేయిస్తుందన్నమాట. ఇక సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మనం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటామో అదే తరహాలో జగనన్న ఇంటి స్థలాన్ని కూడా మనకు రిజిస్ట్రేషన్ అయితే చేసిస్తుంది. ఇక ఈ రిజిస్ట్రేషన్ వల్ల మనకు చాలా లాభాలు అయితే ఉన్నాయన్నమాట. మనకు ప్రభుత్వ పట్టా కాకుండా మనకు ఒరిజినల్ పట్టా అనేది మీ చేతికైతే రాబోతుంది. ఇక రేపటి నుంచి ఈ ప్రక్రియ అయితే ప్రారంభం కాబోతుంది అనమాట. ఇక ఈ పట్టా స్టేటస్ అనేది మీరు మీ యొక్క ఆధార్ నెంబర్తో ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను మీకు అందరికీ కూడా ఇక్కడ చూపిస్తాను స్క్రీన్ పైన. అంతకంటే ముందుగా మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం వస్తూ ఉంటాయి. అలాగే వీడియోను లైక్ చేయండి. అలాగే మీ బంధువులకు ఎవరికైనా కూడా ఇంటి స్థలం ఉండి ఇంటి పట్టా ఉంటే తప్పకుండా వీడియోను వారికి షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు మరింత మంది అయితే తెలుసుకుంటారు. ఇక మనము ఈ పట్టా అనేది ఆన్లైన్లో మీ ఫోన్లో మీరు ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇక్కడ నేను చూపిస్తాను. దయచేసి వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు ఇక్కడ అప్లికేషన్ సెర్చ్ అని వస్తుంది. ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. అంటే మీకు ఇళ్ల పట్టా వచ్చింటే మాత్రమే. అలాగే ఇళ్ల పట్టా వచ్చి ఇల్లు కట్టుకోకపోయినా కూడా ఒకసారి మీ పట్టా ఉందా క్యాన్సిల్ చేశారా అనేది మీరు ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు డీటెయిల్స్ అనేటివి తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ.